Nithiin ఖాతాలో హిట్ పడి చాలా ఏళ్లయింది. భారీ అంచనాలు పెట్టుకున్న రాబిన్ హుడ్ కూడా Nithiin నిరాశపరిచింది. దీంతో ఈసారి ఎలాగైనా హిట్ కొట్టాలనే కసితో Pawan Kalyan all time super hit Thammudu టైటిల్తో ప్రేక్షకుల ముందుకు వచ్చాడు. మరి ఈ సినిమా Nithiin హిట్ ట్రాక్ ఎక్కించిందా లేదా ఈ రివ్యూలో చూసేద్దాం. ఇక ఈ సినిమా కథ ఓవరాల్ గా చూస్తే జై ఆర్చరీలో ఇండియాకి గోల్డ్ మెడల్ తేవాలనుకుంటాడు. కానీ ప్రాక్టీస్ పై దృష్టి పెట్టలేకపోతాడు. దానికి కారణం చిన్నప్పుడు తన అక్క స్నేహలత అలియాస్ ఝాన్సీ విషయంలో చేసిన ఒక చిన్న తప్పు. ఆ తప్పు కారణంగా అక్క అతన్ని చిన్నప్పుడే దూరం పెడుతుంది. శారీరకంగా ఫిట్నెస్ ఉన్నప్పటికీ ఆర్చరీ పైన ఫోకస్ పెట్టలేకపోతుంటాడు. సో దీంతో అక్కని కలిస్తే తప్ప తను ప్రాక్టీస్ పై దృష్టి పెట్టలేనని స్నేహితురాలు చిత్రతో కలిసి వైజాగ్ వస్తారు. అక్క కోసం వెతకగా ఆమె ఫ్యామిలీతో కలిసి అంబరగొడుగు జాతర వెళ్ళినట్లు తెలుస్తుంది. దీంతో జై అక్కడికి వెళ్తాడు. అక్కడ బిజినెస్ మ్యాన్ అజార్వాల్ మనుషులు ఝాన్సీని చంపేందుకు ప్రయత్నిస్తారు. అజార్వాల్ మనుషులు ఝాన్సీని ఎందుకు టార్గెట్ చేశారు? వారి బారి నుంచి అక్కని జై ఎలా రక్షించాడు? అతనికి గిరిజన యువతి రత్నం ఎలాంటి సహాయం చేసింది? ఫ్యాక్టరీలో జరిగిన అగ్ని ప్రమాదంలో చనిపోయిన వారి కుటుంబ సభ్యులకు ఝాన్సీ ఇచ్చిన మాట ఏంటి? చివరకు అది నెరవేరిందా లేదా? అక్క విషయంలో జై చేసిన తప్పేంటి? చివరకు అక్కతో ప్రేమగా తమ్ముడు అనిపించుకున్నాడా లేదా అనేది మిగతా కథ. ఇక ఈ కథని మనం బిగ్ స్క్రీన్ పైన చూడాల్సిందే. ఈ కథ ఎలా ఉందో చూస్తే అక్క ఇచ్చిన మాట కోసం తమ్ముడు చేసిన పోరాటమే ఈ సినిమా కథ అని చెప్పొచ్చు. చాలా రొటీన్ స్టోరీ, కానీ దర్శకుడు తనదైన స్క్రీన్ ప్లేతో తెరపై కొత్తగా చూపించే ప్రయత్నం అయితే చేశాడు. సినిమాకి కీలకమైన అక్క తమ్ముడు సెంటిమెంట్ ను ఆకట్టుకునేలా చూపించడంలో మాత్రం దర్శకుడు విఫలమయ్యాడనే చెప్పొచ్చు. సినిమా స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు ప్రతిదీ మన ఊహకి అందేలా సాగడం, ఎమోషనల్ సన్నివేశాలు సరిగా పండకపోవడం సినిమాకు ప్రధాన మైనస్ అనే చెప్పాలి. ఇక ఫ్యాక్టరీ ప్రమాదం సన్నివేశంతో చాలా ఎమోషనల్ గా కథను ప్రారంభించాడు దర్శకుడు. విలన్ పరిచయం సీన్ డిఫరెంట్ గా ప్లాన్ చేశాడు. భారీ ఎలివేషన్ తో విలన్ ను పరిచయం చేసి ఆ తర్వాత కథని హీరో వైపు మళ్లించాడు. ఆర్చరీలో బంగారు పతకమే లక్ష్యంగా ఉన్న జై అక్క విషయంలో చేసిన తప్పుని పదే పదే గుర్తు తెచ్చుకోవడం, కోచ్ చెప్పిన మాటలతో అక్క కోసం వెళ్లడంతో అసలు కథ ప్రారంభమవుతుంది. అంబరగొడుగు నేపథ్యం సన్నివేశాలు మాత్రం మనల్ని చాలా బాగా ఆకట్టుకుంటాయి. ఇక ఊహించింది తెరపై జరుగుతుంటే కొన్ని చోట్ల ఎంజాయ్ చేస్తాం. ఇంటర్వెల్ వరకు కథనం సోసోగానే సాగుతుంది. ఇక అజార్వాల్ గ్యాంగ్ నుంచి ఝాన్సీ ఫ్యామిలీని జై ఎలా రక్షించాడు అనేది సెకండ్ హాఫ్ స్టోరీ. అయితే మధ్యలో వచ్చే యాక్షన్ సీన్స్ మాత్రం అదిరిపోయాయని చెప్పొచ్చు. యాక్షన్ కొరియోగ్రఫీ కొత్తగా ఉంది ఈ సినిమాలో. ఇక క్లైమాక్స్ రొటీన్ గా సాగిపోయింది. ఎడిటింగ్ పర్వాలేదనిపించింది. ఇక సంగీతం, సినిమాటోగ్రఫీ మాత్రం బాగుంది. బీజిఎం సినిమాకు ప్రధాన ప్లస్ పాయింట్ గా చెప్పొచ్చు. ఇక సాంకేతికంగా సినిమా ఓకే. ఇక ఎవరు ఎలా చేశారన్నది చూస్తే మాత్రం జై పాత్రలో Nithiin చక్కగా నటించాడు. యాక్షన్ సన్నివేశాల్లో అదరగొట్టేశాడు. అయితే Nithiin ఈ సినిమాలో హీరో అనడం కంటే కీలక పాత్రధారి అని చెప్పడం బెటరేమో. ఇక రత్నం పాత్రకి సప్తమి గౌడ న్యాయం చేసింది. ఝాన్సీగా లయా నటనకు వంక పెట్టాల్సిన అవసరమే లేదు. చిత్రగా వర్ష బొల్లమ్మ బాగా నటించింది. ఇక మిగతా వాళ్ళందరూ తమ పాత్రలతో తమ పరిధి మేరకు మెప్పించారు. ఈ రివ్యూ కేవలం నా అభిప్రాయం మాత్రమే.